మీరు టెన్త్ క్లాస్ పాస్ అయ్యారా? గవర్నమెంట్ జాబ్ కోసం చూస్తున్నారా? మంచి శారీరక దారిద్ర్యం ఉంది, కానిస్టేబుల్ పోస్టుల కోసం ఎదురు చూస్తున్నారా? అయితే సిఐఎస్ఎఫ్ ఇటీవల విడుదల చేసిన నోటిఫికేషన్ మీకోసమే. సిఐఎస్ఎఫ్లో constable, driver cum pump operator పోస్టులు నుంచి నోటిఫికేషన్ పడింది. ఈ యొక్క దరఖాస్తు చివరి తేదీ మార్చి నాలుగో తారీఖు నాడు. దీనికి పే స్కేల్ సుమారు ఇరవై ఒక్క వెయ్యి నుంచి అరవై తొమ్మిది వేల వంద రూపాయల వరకు జీతభత్యాలు ఇస్తారు. దీనికి అర్హతలు పరిశీలిస్తే పదవ తరగతి పాస్ అయి చక్కటి శారీరక దారుఢ్యం కలిగి ఉంటే సరిపోతుంది. రాష్ట్రం స్థాయిలో కానిస్టేబుల్ పోస్టులకు పోటీపడి అనుకోని పరిస్థితుల్లో ఉద్యోగం సాధించలేని వారు ఎవరైనా ఉంటే ఈ యొక్క సిఐఎస్ఎఫ్ కానిస్టేబుల్ పోస్టులకు దరఖాస్తు చేసుకొని చక్కగా మీరు కానిస్టేబుల్ ఉద్యోగాన్ని సంపాదించవచ్చు. చక్కటి జీతభత్యాలు, మంచి పదోన్నతులకు అవకాశం ఉన్నటువంటి ఉద్యోగం.